నిర్మల్ పట్టణంలో నూతనంగా నిర్మించిన పోలీసు వెల్ఫేర్ క్యాంటీన్ను జిల్లా ఎస్పీ చల్లా ప్రవీణ్ కుమార్ ప్రారంభించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ వెల్ఫేర్ క్యాంటీన్లో పోలీసులకు అవసరమైన నిత్యావసర సరుకులు, ఎలక్ట్రానిక్ పరికరాలు తక్కువ ధరకే లభిస్తాయని తెలిపారు. క్యాంటీన్ విజయవంతంగా నడవటానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అనంతరం క్యాంటీన్లో నిత్యావసర సరుకులను మొదటి కొనుగోలు చేసి బిల్లు చెల్లించారు. పోలీసు సిబ్బంది వారి కుటుంబీకులకు సౌకర్యార్థంగా ఉండాలన్న ఉద్దేశంతోనే పోలీసు వెల్ఫేర్ క్యాంటీన్ ఏర్పాటు చేశామని అన్నారు.
ఎప్పుడు విధి నిర్వహణలో ఉంటూ వారి యొక్క దైనందిన నిత్యావసరాలను వారికి కొంత సబ్సిడీలో అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనము గౌరవ డీజీ గారి ద్వారా ఈ పోలీస్ సబ్సిడరీ క్యాంటీన్ ఈరోజు మనము ప్రారంభించుకున్నాం. పోలీసులో ఉన్నటువంటి అందరు అధికారులు, హోంగార్డ్ నుండి మొదలు పెడితే ఎస్పీ స్థాయి అధికారులు అందరూ కూడా ఈ సబ్సిడరీ క్యాంటీన్లో అన్ని రకాలైనటువంటి వారికి సంబంధించినటువంటి రోజువారీ దైనందిన కార్యక్రమాలకు సంబంధించి అన్ని రకాలైనటువంటి అవసరాలను క్యాంటీన్లో మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ నిత్యావసర వస్తువులను, అదేవిధంగా వారికి అవసరమైనటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా ఇక్కడ నుండి వారికి కొంత సబ్సిడీలో ఇవ్వటం జరుగుతుంది. తద్వారా